నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గుండెపూడి శివ Sudheer Sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా శుభ ఫలితాలు అని చెప్పేసి పంచాంగ శ్రవణం కానీ వాళ్ళ రాసులు కానీ చూసుకుంటూ ఉంటారు. అసలు మాకు ఇవేం సంబంధం లేదు, డైరెక్ట్ గా మీరు టాపిక్ లోకి వచ్చి అసలు ugadi రోజున ఈ రెమెడీ చేసుకుంటే అందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది అనేది ఏదైనా చెప్పండి అని అనే వాళ్ళు ఉంటారు.
అవును,
సో అలాంటి వాళ్ళ కోసం రాశితో సంబంధం లేకుండా దేంతో సంబంధం లేకుండా ఆ ఆ ugadi రోజున చేసుకుంటే ఆ ఇయర్ మొత్తం బాగుండేలాగా ఏదైనా ఒక రెమెడీ చెప్పండి గురుగారు.
శుభం, మంచిదమ్మా. అంటే ఏ రాశికి సంబంధం లేదు, పన్నెండు రాసుల వాళ్ళు కూడా మనం చెప్పబోయేటువంటి రెమెడీ చేసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం ఏదైతే ఉంటుందో క్రోధినామ సంవత్సరంలో ఉండేటువంటి దుష్ఫలితాలను పక్కన పెట్టుకొని శుభ ఫలితాలు పొందేటువంటి ఒక చిన్న రెమెడీ చెబుతాం. మనం పండుగ అంటే ఆ రోజున ఏదైతే చేస్తామో దాని ఇంపాక్ట్ మొత్తం సంవత్సరం మొత్తం ఉంటుందని మనం నమ్ముతాం. అట్లానే పెళ్లికి ముహూర్తం పెట్టుకుంటే ఆ ముహూర్తంలో పెళ్లి అవ్వడం ద్వారా వాళ్ళకి శుభ ఫలితాలు పొందుతారని.
Life long.
అలాగే మనం ugadi రోజు ఏం చేస్తాం, కొత్త బట్టలు వేసుకుంటాం. అంటే ఆ సంవత్సరం మొత్తం కొత్త బట్టలు వేసుకునేటువంటి యోగం కలుగుతుందని ఒక నిజమే నిజంగానే ఒక ఆలోచనతోనే వేసుకుంటాం మనం.
అవును.
అలాగే యుగ ఆది, యుగానికి ఆది ugadi అవుతుంది. ugadi రోజున చేసేటువంటి ఫలితం అంటే ఏదైతే పూజ కానీ సత్కార్యం కానీ ఏదైతే ఉంటుందో ఆ రోజు తీసుకునేటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉంటుందో దాని ప్రభావం సంవత్సరం మొత్తానికి తప్పనిసరిగా ఉంటుంది.
ఓకే.
ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నది ఏంటి, క్రోధినామ సంవత్సరంలో రాజుగా కుజుడు వస్తున్నాడు. అంతేకాకుండా వారం ప్రారంభమవటం కూడా మంగళవారమే ప్రారంభమవుతోంది. కాబట్టి కుజుడు అధిపతి మంగళవారానికి. ఇక్కడ ముఖ్యంగా చూడండి, ఎవరికన్నా వివాహం కాకపోతే మీకు కుజ దోషం ఉందేమో,
ఆ ఇప్పుడు నేను అదే అడగబోతున్నాను. మరి కుజదోషం ఉన్న వాళ్ళకి కుజుడే అధిపతి అయినప్పుడు ప్రభావం బాగుంటుందా?
బాగుంటుంది. అందే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కుజుడు వల్ల ఒక భయంకర, అంటే శని వస్తే ఏ రకమైనటువంటి బాధలు వస్తాయో అందరికీ ఐడియా ఉంది. శని పట్టడం ద్వారా ఏనాడు శని కావచ్చు, శని మహర్దశ కావచ్చు, శని అంతర్దశ కావచ్చు, వాటి ద్వారా ఏ రకమైనటువంటి బాధలు వస్తాయో అందరికీ అవగతం ఉంది. కానీ కుజుడు ద్వారా వచ్చేటువంటి ప్రభావాలు కానీ శుభాశుభాలు రెండు ఉంటాయమ్మా. ఇప్పుడు ప్రతి గ్రహం కూడాను వాళ్ళు ఉండేటువంటి స్థానాన్ని బట్టి, ఎవరు కూడా చెడు గ్రహాలు కావు, నవగ్రహాలు మొత్తం మంచివే, కానీ వాళ్ళు ఉండేటువంటి స్థానాన్ని బట్టి వాళ్ళు ఇచ్చేటువంటి ఫలితం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో నాకు కుజుడు ఉంటే, మా ఇంట్లోనే ఉంటే నాకు మంచి చేస్తాడు.
ఓకే.
అట్లా అని పక్క వాళ్ళ ఇంట్లో ఉంటే నాకు ప్రభావాన్ని చూపించమంటే ఎట్లా చూపిస్తాడు? పక్కవాడు ఏదవుతాడో, వాడు చెడ్డవాడైతే చెడు ప్రభావం నా మీద చూపిస్తాడు. ఆ పక్కింటి ఓనర్ మంచివాడైతే వాళ్ళ ఇంట్లో కుజుడు ఉన్నాడు అనుకోండి, వాడు ఏదైతే ప్రభావం కుజగ్రహం మీద ఉంటుందో ఆ ప్రభావం నా మీద చూపిస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఉండేటువంటి స్థానాన్ని బట్టి కుజగ్రహ ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా సంతానం, సంతానలేమికి కూడా కారకుడు కుజుడే అవుతాడు. అలాగే అనారోగ్య సమస్యలు, ఎక్కువగా దీర్ఘకాలం నుంచి బాధపడుతున్నటువంటి రోగాలు, ముఖ్యంగా sugar, B P, cancer, heart problem ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను అధిపతిగా కుజుడే ఉంటాడు. దీంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కడుపు మంట, అంటే కడుపులో నొప్పి అంటూ చెప్తుంటా, మంటగా వస్తుంటుంది కదా, అలాంటి వాటికి కూడా కుజుడే కారకుడు అవుతాడు.
అవును.
ఇట్లాంటి అనారోగ్య బాధలకి, దీర్ఘకాలం నుంచి వస్తున్నటువంటి అనారోగ్య సమస్యలకి వీటన్నిటికీ కూడా కుజుడే అధిపతి అవుతున్నాడు.
ఓకే.
ఇచ్చినటువంటి అప్పు వెనక్కి తిరిగి రావాలంటే కుజుడే, అప్పు చేయాల్సిన పరిస్థితి రావాలన్నా కుజుడే, ఇల్లు పూర్తి చేయాలన్నా కుజుడే, ఇల్లు కొనుక్కోవాలన్నా కుజుడే, ఇంట్లో గృహప్రవేశం చేయాలన్నా కూడా కుజుడే. అంటే ఇన్నిటికి కుజుడు అధిపతి అవుతున్నటువంటి మంగళవారం రోజున ugadi ప్రారంభమవుతూ ఈ సంవత్సరానికి రాజుగా కుజుడున్నటువంటి కారణం చేత ఆయనకి ఇష్టమైనటువంటి పూజ ఒకటి ఉంటుంది. ఏమిటి? ఆది పూజ్య వినాయక. ఏ పూజకైనా ముందుగా విఘ్నేశ్వర పూజ చేస్తాం. ఈ విఘ్నేశ్వర పూజ చేస్తే అయ్యా మేము ఈ పూజ చేస్తున్నాం, మాకు ఉండేటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగించేసి చక్కగా ప్రశాంతంగా మా జీవితాన్ని పూర్తి చేయని ఆయన మా మంచిగా ఉండ ఉంచమని ఆశీర్వదించమని కోరుకుంటాం.
తొలగించు.
అలాగే ugadi రోజున వినాయకుడికి పూజ చేయటం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. మరి వినాయకుడికి అందరూ చేస్తూ ఉంటాం. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అంటే కుజుడికి ఇష్టమైనటువంటివి ఎర్రటి వస్తువులు కదా, ఎర్రటి పుష్పాలు. అలానే గణపతికి ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏంటి?
గరిక.
గరిక. ఈ రెండు. అంతేకాకుండా విఘ్నేశ్వరుడు కూడా చాలా మంది ఇప్పుడు మనం చెబుతున్నట్టుగా ఏనుగు వర్ణంలో ఉంటాడు, ఏనుగులాగా ఉంటాడు, ఆ ఆయన అలా ఉంటాడు ఇలా ఉంటాడు అని చెప్తూ ఉంటారు. కానీ గణపతి ఉపనిషత్తులో ఆయన స్పష్టంగా ఎలా ఉంటారు, ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థాలు ఏంటనేది కూడా స్పష్టంగా చెప్పబడుతుంది. ఎర్రటి వర్ణంలో ఉంటారట గణపతి, రక్తవర్ణంలో ఉంటాడు. రక్త అక్షతలు ఇష్టం, రక్తవర్ణంలో ఉండేటువంటి పుష్పాలు అంటే ఇష్టం ఆయన. కాబట్టి ఆయనతో మరి గరికంటే ఎందుకు ఇష్టం అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. గరిక పెడుతుంటారు, గరిక పూజ చేస్తారు, గరికతో పూజ చేస్తారు, కార్యాలు పూర్తవుతాయని చెప్పి. గరిక అనేది కేతు గ్రహానికి సంబంధించినటువంటి ఒక ద్రవ్యం. అది ఇప్పుడు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు ఉంటాయి కదా, అలానే కేతువుకి అధిపతి గణపతి. కేతువుకి ఇష్టమైంది ఏంటి? గరిక. దర్భ, దర్భ అందరికీ దొరికేటువంటి అవకాశం లేదు కాబట్టి గరిక అనేది ప్రతి చోట దొరుకుతుంటుంది మనకి. కాబట్టి గరికని తీసుకొని గణపతి దేవాలయానికి వెళ్ళి ఎర్ర పుష్పాలు చక్కగా రక్తాక్షతలతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి.
గుడికి వెళ్ళే చేయించాలంటారా?
గుడికి వెళ్ళి చేయించండి. గుడికి వెళ్ళే అవకాశం లేనటువంటి వాళ్ళు ఇంట్లో గణపతి విగ్రహం కానీ ఫోటో కానీ ఏదైతే ఉంటాయో ఇంట్లో నిత్యం ఉంటుంది కాబట్టి గరికతో ఎర్ర పుష్పాలతో పూజ చేసి చక్కగా బెల్లం నివేదన పెట్టండి, లేదా పాయసాన్నం నివేదన పెట్టండి గణపతికి చేయండి.
నిత్య పూజ చేసుకునే వాళ్ళకి అలవాటే ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు వీలుంటే.
ఈ సంవత్సరం మొత్తం మీరు ఏదైతే నివేదన పెడుతున్నారో తీ తీపి వస్తువు మీ జీవితం అంతా కూడా అన్ని రాసుల వాళ్ళకి, మేషరాశి నుంచి మీనరాశి వరకు, అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్ర జాతకులందరికీ కూడా ఏమీ లేదు.
ఇంకా నక్షత్రం తెలీదు, రాశి తెలీదు, ఇవన్నీ గోల లేదు.
అందరికీ ఆ తీపి ఎలా ఉంటుందో మన జీవితంలో కూడా ప్రతిరోజు మనం తీపి చవి చూస్తూ ఉంటాం చక్కగా.
రైట్. సో ఒక అద్భుతమైన రెమెడీ. మాకు అసలు ఇవి సంబంధం లేదు అని అనుకునే వాళ్ళకి డెఫినెట్ గా మనం ఏ కార్యక్రమం తలపెడుతున్నా గానీ వినాయకుల వారి పూజ చేయండి చెయ్యం కాబట్టి, అలాగే ఈ ఉగాది రోజున కూడా ఒక పది నిమిషాలు మీరు చెప్పినట్టుగా వినాయకుల వారికి పూజ చేసుకుంటే కనుక ఆ సంవత్సరం మొత్తం కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
తప్పనిసరిగా చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. చెప్తున్నా కదా, ఆ సంవత్సరం మొత్తం కూడా తీపి కబుర్లే వింటూ ఉంటారు. మీ జీవితం కూడా మధుమయంగా ఉంటుంది, తీపిగా ఉంటుంది.
మరి ఆ, ఆ, మాకు లేదు అనని అంటారేమో, డెఫినెట్ గా వచ్చే పెద్ద ఉపద్రవం నుంచి కొంచెం తప్పుకొని చిన్న చిన్న వాటితో మంచిగా అయిపోతుంది. అంతేనా గురుగారు?
తప్పనిసరిగా తప్పనిసరిగా అయ్యో తప్పనిసరిగా.
మీ మాట కూడా నేనే చెప్పేస్తున్నాను, ఎలాగో మీరు చెప్పేది అదే కదా.
ఇప్పుడు దేవతలకి మనం పూజ చేయడం ద్వారా కూడా అంతమంది కూడా చెప్పుకున్నాం, మనకి కష్టాలు రాకుండా ఉండవు. వచ్చిన కష్టాన్ని దాటవేసేటువంటి మార్గాన్ని చూపించే వాళ్ళే దేవుళ్ళు మనకి.
ఉమ్,
ఈ ఈ మార్గం కరెక్ట్ కాదురా, నీకు ఈ మార్గంలో వెళ్ళరా బాగుంటుందిరా అని చెప్ప చెప్తాడు ఆయన కష్టం వచ్చినప్పుడు. కాబట్టి భగవంతుడికి విశ్వాసంతో నమ్మి పూజ చేయడం ద్వారా ఎంతో పెద్ద కష్టం ఉండేది కొద్ది కష్టంతో పోతుంది తప్పనిసరి.
పోతుంది. రైట్.
భోజనం టైంకి టిఫిన్ తింటే ఎలా ఉంటుంది? ఆకలి తీరుతుంది, కానీ భోజనం చేసిన సంతృప్తి ఉండదు.
ఉమ్,
అంత కష్టం లేకపోయినా చిన్న కష్టమైనా సరే తప్పనిసరిగా దాంతో వెళ్ళిపోయి మన జీవితం మాత్రం సుగమం అవడానికి మంచి మార్గం ఏర్పడుతుంది.
రైట్ గురువు గారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.